డబ్బులు ఇస్తే నో ప్రాబ్లం, హ్యాపీ.
అంతే. అవును. హ్మ్. అంటే ఇప్పటి వరకు ట్రస్ట్‌కెళ్ళిన డబ్బులు ఇప్పుడు వీళ్ళకొస్తాయి. టీటీడీ ఖాతాకి వచ్చేస్తాయి.
టీటీడీ అది ట్రస్ట్ కూడా టీటీడీనే, వేరే వాడు ఎవరు నడపడు, అది టీటీడీని అంతే, మెయిన్ అకౌంట్ నుంచి ఇవ్వాలి.
టీటీడీ. అంటే ఈళ్ళ మెయిన్ అకౌంట్‌కొస్తది. టీటీడీ మెయిన్ అకౌంట్‌కొచ్చేస్తాయి. హ్మ్. హ్మ్.
అదేంటంటే సారస్వత ఫౌండేషన్ ఒకటి ఉంది మనకి, ఇదివరకు మన దాంట్లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు వాళ్ళు.
అవును. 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 అవును.
వాళ్ళకి ఈ డబ్బులు వెళ్తే వాళ్ళు కొన్ని గుళ్ళు కట్టించారు. అలాగే లోకల్ ఎమ్మెల్యేలు, లోకల్ ప్రజాప్రతినిధులు చెప్పించిన చోట్ల మరికొన్ని గుళ్ళు కట్టించారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోకల్గా ప్రజాప్రతినిధులు కట్టించిన గుళ్ళ దగ్గరే ఈ అవకతవకలు జరిగినాయి అన్నది వీళ్ళ ఆగ్రహం.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఒకటి సార్ ఇదొకటి ఆహ్, ఈ టూరిజం కోటా ఏంటి సార్ అది? ఆహ్, నాలుగు వేల టికెట్లు కోటాను రద్దు చేస్తున్నాం కంప్లీట్‌గా అన్నారు.
అంటే ఇదేం లేదండి, మీకు ఎట్లా ఉంటుందంటే టూరిజం డిపార్ట్మెంట్తో టీటీడీ టైఅప్ అయింది.
అవును. ఈ ఆర్‌టీసీ.
ఎలాగంటే ఆధ్యాత్మిక ప్లస్ టూరిజం రెండు కలిపి చూసేటటువంటి వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి టూరిజాన్ని ప్రమోట్ చేయడం కోసం మనతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల టూరిజంకేమో ఐదు వందలు ఐదు వందల టికెట్లు అనుకుంటా, లేదా వెయ్యి వెయ్యి మనకు మూడు వేలేమో ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా నాలుగున్నర వేల టికెట్లు శీఘ్ర దర్శనం టికెట్లు ఉంటాయి కదా, అవి వాళ్ళ కేటాయిస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే మీరు టికెట్ బుక్ చేసుకుంటే అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కా కాకినాడలో ఉన్నారు, కాకినాడ నుంచి అక్కడికి వెళ్ళాలనుకుంటే మీ ఏరియాలో టీటీడీలో అదే ఆ టికెట్ బుక్ చేసుకుంటే తిరుమల దర్శనానికి అనేసి వారంలో ఏదో డేట్ చెప్తారు వాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ రోజున మీతో పాటుగా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళందరినీ అక్కడికి తీసుకొస్తారు, శీఘ్ర దర్శనం చేసేసుకుని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. అది. ఓకే.
ఇది ఒక సిస్టమ్ ఉండేదన్నమాట.
హ్మ్. ప్యాకేజ్‌లాగా.
అంటే ఇక మీకు మామూలుగా అక్కడికి వెళ్ళి క్యూ లైన్లో నుంచి ఎత్తుక్కోకుండా టికెట్ తీసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోతారు దర్శనానికి.
హ్మ్. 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 అవును.
ఇదేమైపోయిందంటే జనానికి ప్రత్యేకించి టూరిజం డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి అన్నటువంటి ఆలోచనలు లేవు, తెలియదు చాలామందికి.
హ్మ్. హ్మ్.
తెలియకపోవడం వల్ల టీ టూరిజం డిపార్ట్మెంట్తో పరిచయాలు ఉన్నోళ్ళు వాళ్ళ వరకు వినియోగించుకున్నారు కొంత.
హ్మ్.